నామానికి వందనాలండి. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు, తిమోతి బాబాయ్ గారికి వందనాలు, మీ వచ్చిన కూడిన సంఘస్థులందరికీ వందనాలు. దూరం నుండి నా ప్రయాసపడి బాగానే వచ్చారండి. దేవుడి కృప ఇదంతానే. నేనైతే సాక్ష్యం ఏంటంటే, నాకు ఈ సంవత్సరంలోనే కొత్త గృహం ఇచ్చాడు అనుకోకుండానే. నాకు మళ్ళీ అప్పులు బాధల్లో ఉన్నాను, నేను చాలా వేదనలో ఉండిపోయానండి. నాకు లోన్ రాగా అప్పులు తీర్చేగా మిగతా కొంచెం డబ్బులు ఉంటే ఆ డబ్బులతో నేను వ్యాపారం పెడదాను అనుకోలేదండి. ఇది షాపు కట్టని నాకు పక్క నుండి నాకు తల్లిగా నాకు సోదరిగా ఉండి అక్క అయితే చాలా ధైర్యం చెప్పిందండి నాకు. అక్క ఉండబట్టి నేను ఇలా పెట్టాను. ఆవిడ మనసులో దేవుడు ఉండి ఆ మాట చెప్పబట్టండి నేను అలాగేదో చిన్నగా పెడదామనుకున్నాను. అలాంటి దేవుడు నాకు గొప్ప కార్యం చేశాడండి. అదంతా దేవుడి కృప. ఆ మనిషిలో ఉండి మాట్లాడించాడండి. షాప్ పెడితే నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మ, ఇల్లు వదిలేసి ఎక్కడికి వెళ్తావని అన్నారండి. అక్కడ చిన్న మాటే కదని చెల్లి మరిది వాళ్ళు అందరూ వచ్చారు, పిల్లలు కూడా వచ్చారండి దసరా సెలవులకి. ఏదో ఒకటి అవుద్ది, ఏదో ఒకటి చెప్తుంది అక్క, వెళ్దామని సరదాగా వెళ్ళినట్టు వెళ్ళాము. అప్పటికప్పుడే ఫస్ట్లోనే ఫ్రిడ్జ్ తెచ్చేసి అలా షాప్ పెట్టాడు. రెండో రోజు మూడో రోజు ఓపెన్ చేసాడు. అంతా దేవుడి కృపనండి. ఇదంతా నాదైతే కాదు, దేవుడి మహిమ మీద అంతానే. నా తల్లిదండ్రులు అయితే నా దగ్గరకు వస్తే నేను చూస్తూ ఉంటానండి. నా కుమారుడు కూడా ఏటో ఏదో వ్యాపారం చేద్దారని అనుకుంటున్నాడండి. ఆడు ఏం చేయలేడు, ఒరే వచ్చే మన ఇంటికి వచ్చారంటే రావట్లేదండి. ఆడి గురించి ప్రార్థన చేయండి. నా కుమార్తె చిన్న కుమార్తె చదువుతుందండి ఇంటర్. తన గురించి నా కుటుంబం గురించి ప్రార్థన పెట్టండి. మరి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఆమేన్.